ఫిలిప్పీయులకు 4:6-7. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఈ వాక్యం మన ఆందోళనలను మరియు సమస్యలను ప్రార్థన ద్వారా దేవునికి తీసుకురావాలని ప్రోత్సహిస్తుంది. ప్రార్థన మరియు కృతజ్ఞతల ద్వారా మనం అర్థం చేసుకోలేని దేవుని శాంతిని అనుభవించవచ్చు. అది మన హృదయాలను మరియు మనస్సులను కాపాడుతుంది. మనం దేవునికి మన విన్నపములను, విజ్ఞాపనములను తెలియజేయడం ద్వారా ఆయన శాంతి మనలో నిండుతుంది. ఈ శాంతి యేసుక్రీస్తు ద్వారా మన మనస్సును ప్రశాంతంగా, మన హృదయాలను నిశ్చింతగా ఉంచుతుంది. అందువలన ప్రతి కష్టతరమైన పరిస్థితిలో కూడా మనం దేవుని సమాధానాన్ని పొందగలుగుతాము. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.